ఎంపీగా, కేంద్ర మంత్రిగా ఎన్నో శాఖల బాధ్యతలు నిర్వర్తిస్తూ తొలిసారి ఎన్నికల సంగ్రామంలో దిగారు బీజేపీ సీనియర్ నేత పీయూష్ గోయల్. ప్రస్తుత ఎన్నికల్లో ముంబై నార్త్ లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. యూపీఏ ప్రభుత్వ హయాంలో ఎంపీగా, కేంద్ర మంత్రిగా పనిచేసిన మనీష్ తివారీ చండీగఢ్ స్థానం నుంచి మరోసారి బరిలోకి దిగారు. ఈ ఇద్దరు నేతల గురించి ఇవాల్టి పోరు ప్రముఖుల్లో చూద్దాం.
పీయూష్ గోయల్ బీజేపీ ముఖ్య నేతల్లో ఒకరు. తల్లిదండ్రులిద్దరూ రాజకీయ నేపథ్యం కలిగిన వారు. తల్లి చంద్రకాంత్ గోయల్ మహారాష్ట్ర నుంచి మూడుసార్లు బీజేపీ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. తండ్రి వేద్ ప్రకాష్ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల మూడు వరకు వాజ్పేయి మంత్రివర్గంలో కేంద్ర మంత్రిగా ఉన్నారు. అంతేకాదు, బీజేపీ కోశాధికారిగా కూడా పనిచేశారు. పీయూష్ గోయల్ రాజకీయాల్లోకి రాకముందు కొంతకాలం ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్గా పనిచేశారు. ఆ తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు, బ్యాంక్ ఆఫ్ బరోడాలో రెండు వేల రెండు నుంచి రెండు వేల నాలుగు వరకు ప్రభుత్వ నామినీగా బాధ్యతలు నిర్వహించారు. అనంతరం రాజకీయాలపై ఆసక్తితో బీజేపీలో చేరి జాతీయ కోశాధికారి సహా కీలక పదవులను చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పార్లమెంటు ఎన్నికలకు ప్రచార ఇన్ఛార్జిగా, రెండు వేల నాలుగు నుంచి అన్ని ఎన్నికల్లోనూ కేంద్ర స్థాయిలో కీలక పాత్ర పోషించారు. రెండు వేల పదిలో బీజేపీ అభ్యర్థిగా మహారాష్ట్ర నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగులో అప్పటి కేంద్ర ప్రభుత్వంలో తొలిసారి కేంద్ర మంత్రి పదవి చేపట్టారు. విద్యుత్, బొగ్గు, ఇంధన శాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. అప్పటి నుంచి నేటి వరకు పీయూష్ గోయల్ పలు శాఖల బాధ్యతలను నిర్వహించారు. ప్రస్తుతం వాణిజ్యం, పరిశ్రమల శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అలాగే రాజ్యసభలో సభానాయకుడిగా కూడా పీయూష్ గోయల్ వ్యవహరిస్తున్నారు. ఈసారి లోక్సభ ఎన్నికల్లో ముంబై నార్త్ స్థానానికి బీజేపీ అభ్యర్థిగా పీయూష్ గోయల్ తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో దిగారు. ప్రముఖ న్యాయవాది, రాజకీయవేత్త మనీష్ తివారీ రాజకీయాల్లోకి అడుగు పెట్టకముందు పలు విద్యార్థి సంఘాల నాయకుడిగా గుర్తింపు పొందారు. పంజాబ్ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా కూడా పనిచేశారు. ఒక్కో మెట్టు ఎదుగుతూ మనీష్ తివారీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో All India Congress Committee A I C C సభ్యునిగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల నాలుగులో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కార్యదర్శిగా ఎన్నికయ్యారు. రెండు వేల నాలుగులో మొదటిసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల ఎనిమిదిలో ఏఐసిసి జాతీయ అధికార ప్రతినిధిగా నియమితులయ్యారు. ఆ తర్వాత జరిగిన రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో లుధియానా నియోజకవర్గం నుంచి లోక్సభకు పోటీ చేసి భారీ విజయం సాధించారు. శిరోమణి అకాలీదళ పార్టీ అభ్యర్థి గురుచరణ్ సింగ్ గాలిబ్పై లక్షకు పైగా ఓట్ల తేడాతో గెలుపొందారు.
యూపీఏ టూ హయాంలో రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కేంద్ర మంత్రిగా మనీష్ తివారీ పనిచేశారు. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో చండీగఢ్ కేంద్రపాలిత ప్రాంతం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా మరోసారి బరిలోకి దిగారు. అక్కడ కాంగ్రెస్ పార్టీకి ఆమ్ ఆద్మీ పార్టీ మద్దతు ఇవ్వగా ఎలాగైనా గెలవాలనే పట్టుదలతో ఉన్నారు తివారీ. ఆయనకు ప్రత్యర్థిగా బీజేపీ నుంచి సంజయ్ టాండన్ బరిలో ఉన్నారు. చండీగఢ్లో జూన్ ఒకటిన ఎన్నికలు జరగనున్నాయి. ఉన్నత విద్యావంతులైన పీయూష్ గోయల్, మనీష్ తివారీ ఈసారి లోక్సభ ఎన్నికల్లో విజయం సాధిస్తారో లేదో చూద్దాం. Bureau report.